నమస్తే, T9 న్యూస్ కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ మండల్ రూరల్ జెడ్పీహెచ్ఎస్ పట్టెముల గ్రామంలో స్కూల్ హెచ్ఎంని మరియు ఉపాధ్యాయుల్ని వారి సేవలు, వారి ఉత్తీర్ణత శాతం వాటి గురించి అడగడం జరిగింది. మరియు మధ్యాహ్న భోజనం, విద్యా బోధన తర్వాత ప్రైవేట్ స్కూల్ పిల్లలను చర్చించడం, వాటి గురించి ప్రజలకు వివరించడం జరిగింది.
మీ కృషి ఎట్లా?
మన వట్టెంల పాఠశాలలో డ్రాప్అవుట్స్ అంటూ ఎవరు లేరు సార్. దాదాపుగా డ్రాప్అవుట్ పిల్లలు ఎవరు లేరు. ఇప్పుడు మనకు ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చినటువంటి విద్యార్థుల సంఖ్య 7. మొత్తము వచ్చినటువంటి సంఖ్య 10 మంది. దీనిలో ముగ్గురు గవర్నమెంట్ స్కూల్ నుంచి రావడం జరిగింది. మిగతా 7 ప్రైవేట్ స్కూల్ నుంచి మన స్కూల్కి రావడం జరిగింది.
ఇప్పుడు సార్, మనకు ఈ మిడ్ డే మీల్స్లోని మెను సార్ పాటిస్తుండ్రా? మీకు దాని మీద ఎలాంటి అభిప్రాయం?
మిడ్ డే మీల్స్ మెను తప్పకుండా పాటించే విధంగానే మేము ప్రయత్నం చేస్తున్నాము. కాకపోతే ఒక రోజు కూర ఇంకొక రోజు వేరువేరుగా జరుగుతుంది. మ్యాక్సిమం సేమ్ మెనూలో ఉన్న ప్రకారమే కాకుండా పిల్లలకి మాత్రం సంతృప్తికరంగా రుచికరమైనటువంటి భోజనాన్ని అందించడం జరుగుతుంది. మెనూ ప్రకారంగా వారానికి 3 సార్లు ఎగ్స్ అందించడం జరుగుతుంది, పెట్టడం జరుగుతుంది. కర్రీ కూడా బాగుంటుంది. పిల్లలు కూడా అందరూ కూడా ఇక్కడే తింటారు, బాక్సులు ఎవరు తీసుకురారు. మా స్కూల్లో స్టాఫ్ కూడా మిడ్ డే మీల్స్ని టేస్ట్ చేయడం జరుగుతుంది.
చాలామంది సార్, కొంతమంది ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళిపోతున్నారు ఇంగ్లీష్ మీడియం అని. ఇప్పుడు మీ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఉంది. ఇప్పుడు ఆ పిల్లల పేరెంట్స్కు మీరు ఏమని చెప్తారు?
చాలామంది ఒక ట్రాప్లోకి వెళ్ళిపోతున్నారు. పక్కింటి వాళ్ళని చూసేసో లేకపోతే ఇంకేదో డిగ్నిటీకి లోనయ్యో మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదివితే నామోషిగా ఫీల్ అవుతూ, ప్రైవేట్ స్కూల్లో చదవడం గొప్పగా ఫీల్ అవుతూ ఆ రకమైనటువంటి ట్రాప్లోనే ఇంకా చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళకి ఏమాత్రం తీసిపోకుండా మేము మంచి ఎడ్యుకేషన్ అందిస్తూ, పిల్లలకు మంచి వాల్యుబుల్ నైతిక విలువలు బోధిస్తూ, మంచి ఎడ్యుకేషన్ అందిస్తూ, వాళ్ళకి అన్నీ ఫ్రీగా అందిస్తూ, యూనిఫామ్స్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కూడా ఫ్రీగా అందిస్తూ, ఎక్స్కర్షన్ కూడా మన పిల్లల్ని తీసుకోవడం జరుగుతుంది. ప్రైవేట్ స్కూల్లో ఏవైతే యాక్టివిటీస్ చేస్తున్నామో అవన్నీ కూడా దాదాపుగా ఉన్నాయి. ఇంకా అదనంగా మనకి గ్రౌండ్లో పిల్లలు ఆడుకోవడం కూడా జరుగుతుంది. ప్రైవేట్ స్కూల్లో మనం గ్రౌండ్ మనకు కనబడదు. కంప్యూటర్ ల్యాబ్ కూడా ఉంది మనకి. 10 కంప్యూటర్లు ఉన్నాయి, గవర్నమెంట్ అందించినటువంటి కంప్యూటర్లు. 10 కంప్యూటర్లు, కంప్యూటర్ క్లాస్ కూడా మేము రన్ చేస్తున్నాం. సపరేట్ ఇన్స్ట్రక్టర్ లేకున్నప్పటికీ ఉన్నటువంటి సార్లలో కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నటువంటి సార్లు భాస్కర్ సార్ కానీ, శరత్ సార్ కానీ కంప్యూటర్ క్లాసులు తీసుకోవడం జరుగుతుంది. నేను కూడా అప్పుడప్పుడు కంప్యూటర్ క్లాస్ తీసుకుంటాను. ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో ఇది ఉంది, మా దగ్గర ఇది లేదు అనేది కాకుండా ప్రతిదీ కూడా మేము అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఇంకా పేరెంట్స్లో మార్పు అనేది రావాలి.
మార్పు వచ్చినప్పుడే ఉన్నటువంటి ఊళ్ళో ఇంకా బడి డెవలప్మెంట్కి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు పిల్లలకు సార్ మీరు గేమ్స్ కానీ అది కానీ ఇది కానీ ఏమన్నా పెడుతుండ్రా కాంపిటేటివ్?
ఉంటాయి. Daily last period games conduct చేస్తాము. గేమ్స్కి సంబంధించి కూడా ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ నుంచి గవర్నమెంట్ కూడా మనకు స్పోర్ట్స్ మెటీరియల్ అందించడం జరుగుతుంది. ఆ స్పోర్ట్స్ మెటీరియల్ తీసుకొస్తాం. తీసుకొచ్చేసి ప్రతి పీరియడ్, ప్రతిరోజు లాస్ట్ పీరియడ్ తప్పనిసరిగా గ్రౌండ్లో గేమ్స్ ఆడుకుంటారు పిల్లలు. సార్లందరూ పర్యవేక్షణ చేస్తూ చెస్ ఆడుతారు, షటిల్స్ ఆడుతారు, క్రికెట్ ఆడతారు, వాలీబాల్ ఆడతారు. అంటే ఎవరికి అందుబాటులో ఉన్నటువంటి, అంటే వాళ్ళకి ఇష్టమైనటువంటి గేమ్స్ వాళ్ళు ఆడుతూ ఉంటారు.
సార్ చివరిగా సార్ పేరెంట్స్కు ఈ ప్రైవేటు స్కూళ్ళ కంటే గవర్నమెంట్ స్కూల్లో బాగుంది అని మీరు చెప్తున్నారు కదా సార్, వాళ్ళకు ప్రజలకు మీరు ఇచ్చే సందేశం?
ఉన్న ఊరిలో ప్రభుత్వ బడిలో మంచి ఎడ్యుకేషన్ లభిస్తూ ఉన్నప్పుడు పిల్లల్ని ఎలాంటి ఖర్చు లేకుండా గవర్నమెంట్ స్కూల్కి పంపించగలిగితే ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బుల్ని వాళ్ళు మిగతా వాటికి వినియోగించుకోవచ్చు. చాలామంది పేదవాళ్ళు ఉన్నారు విలేజ్లో, కానీ ఒకరిని చూసుకుంటూ ఒకరు అవసరమైతే అప్పులు చేసి మరీ తీసుకొచ్చేసేసి ప్రైవేట్ స్కూల్లో చేర్పించడం జరుగుతుంది. మేము మరి బడిబాటలో విజిట్ చేసినప్పుడు చూసినాం, కొందరికి ఇండ్లు కూడా సరిగా లేనటువంటి స్థితిలో ఉన్నారు. అయినప్పటికీ కూడా వేరే వాళ్ళతో పోల్చుకుంటూ ప్రైవేట్కి పంపించడం జరుగుతుంది. అది కాకుండా ఉంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో దాదాపుగా 50,000 నుంచి 1 లాక్ దాకా ఫీజెస్ ఉన్నాయి, వ్యాన్ ఫీజు అని ఇంకేదో ఏదో. ఇది వాళ్ళకి మిగిలే అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇద్దరు పిల్లలు ఉంటే సంవత్సరానికి 1 లాక్, మినిమం 1 లాక్. ఆ అమౌంట్ వాళ్ళకు మిగిలితే వాటిని ఇతర వాటికి ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి ఎడ్యుకేషన్ ఇక్కడ వచ్చి అడగొచ్చు, మా వాళ్ళకి ఇది వస్తలేదు అది వస్తలేదు అని చెప్పేసి అడగొచ్చు. అంత స్వేచ్ఛ మనం ఇస్తున్నప్పుడు ఉన్న ఊరిలో బడిని కాపాడుకుంటే ప్రభుత్వ బడి కాపాడుకున్నట్టుగా ఉంటుంది. బడి ఉంటే పిల్లలకి, విలేజర్స్కి అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది.
సార్ మా పేరెంట్స్కు ప్రజలకు మంచి విషయాలు చెప్పినందుకు సార్ మీకు ధన్యవాదాలు సార్.
విద్యార్థుల తల్లిదండ్రులకు ఒక ఈ T9 news తరపున ఒక గమనిక. ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ఏ సౌకర్యము మన దగ్గరి పరిసర ప్రాంతాల్లోని ప్రైవేట్ పాఠశాలలో ఎక్కడా లేదు. ప్రభుత్వ పాఠశాలలో ఉచిత యూనిఫామ్స్, బుక్స్ వీటితో పాటు ఒక 4 సంవత్సరాల నుంచి కంప్యూటర్ విద్యా బోధన కూడా నిరాటంకంగా సాగుతూనే ఉంది. ప్రతి పాఠశాలలో ఆంగ్ల మాధ్యమంలో విద్యా బోధన, అన్ని రకాల సౌకర్యాలు, ప్రభుత్వం కూడా మన విద్యార్థుల కోసం ప్రతి సౌకర్యం దగ్గరుండి చూసుకుంటూనే ఉంది. ఉపాధ్యాయులు కూడా మంచి క్రమశిక్షణతో ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయులకు ధీటుగా విద్యా బోధన అందిస్తున్నారు. ప్రైవేటు పాఠశాలలో తగిన అర్హతలు లేని ఉపాధ్యాయులు ఎక్కువగా పనిచేస్తున్నారు. అయినప్పటికీ తల్లిదండ్రులు తమ డబ్బంతా వృధా చేస్తూ ప్రతి సంవత్సరం మా గ్రామం నుంచి విద్యార్థులను ప్రైవేట్ పాఠశాలలకు పంపిస్తున్నారు. మా ఈ T9 news తరపున మా గ్రామ ప్రజలందరికీ ఒక సూచన, మన పాఠశాలలో సౌకర్యాలను మీరు దగ్గరుండి గమనించిన తర్వాతనే మా పాఠశాలకు మీ విద్యార్థులను పంపిస్తారని ఆశిస్తున్నాను.
సార్, మీ స్కూల్లో సార్ మీరు బోధన పరంగా కానీ ఈ పిల్లలను బడిబాట ప్రోగ్రాంలో భాగంగా మీరు చేర్చుకున్న దాని గురించి మీ అభిప్రాయం?
T9 news ఛానల్స్కు మా పాఠశాల తరఫున సమాచారాన్ని తెలియజేయడం అనేది జరుగుతూ ఉన్నది. బట్టంల గ్రామస్తులు గ్రహించాల్సిందిగా పాఠశాలను కాపాడుకోవడానికి మా ప్రధానోపాధ్యాయులు సూర్యనారాయణ గారి నాయకత్వంలో చాలా కృషి చేయడం జరుగుతున్నది. అన్ని రంగాలలో కూడా విద్యార్థులను ప్రావీణ్యత సాధించడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం 100%. ఇంకొకటి ఏంటంటే ప్రైవేటు పాఠశాలలకు వెళుతున్నప్పుడు మీకు వాహనాల ప్రమాదం జరగచ్చు, వాహనాలలో జర్నీ చేసే విషయంలో కావచ్చు, ఆర్థికంగా పొదుపు చేసుకోవడానికి అవకాశం విషయంలో కావచ్చు, అన్నింటి విషయంలో కూడా ప్రైవేటు పాఠశాలలకు పంపుతున్న తల్లిదండ్రులకు ఒక విన్నపం, ప్రభుత్వ పాఠశాలలోకి వచ్చినట్టయితే అవన్నింటినీ సేవ్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటి అంటే పేరెంట్స్ మీటింగ్ పెట్టమని గవర్నమెంట్ మాకు ఆదేశాలు జారీ చేస్తుంది. మేము పేరెంట్స్ మీటింగ్ పెడితే ఒక్కరు కూడా మాకు ప్రజెంట్ కారు. అదే ప్రైవేటు పాఠశాలలో పేరెంట్స్ మీటింగ్ కనుక పెట్టినట్టయితే అందరూ పని పోతుంది, అన్ని పోతాయి, అక్కడికి మాత్రం వెళ్తారు. మరి ప్రభుత్వ పాఠశాలలు అనేది చిన్న చూపు అనేది ఉండకుండా గ్రామస్తులు కానీ ప్రజలు కానీ తల్లిదండ్రులు కానీ చిన్న చూపు అనేది ఉండకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళది ఉంటుంది. ఇక్కడ ఏ సమస్య ఉన్నా కానీ మా దగ్గరికి వచ్చి కానీ మా హెచ్ఎం గారి దగ్గరికి వచ్చి కానీ ఆ సమస్యల గురించి తెలుసుకోవచ్చు. ఇక గత సంవత్సరంలో 10వ తరగతి విషయంలో చూసినట్టయితే 514 మార్కులతోటి హైయెస్ట్ స్కూల్ ఫస్ట్గా ఒక అమ్మాయి రావడం జరిగింది. 514, 504 ఇద్దరు కూడా 500 దాటిన స్కోరింగ్ ఉంది. 100% రిజల్టు. 16 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్ష రాస్తే 16 మందికి 16 మంది పాస్ అయ్యారు. అంతకుముందు సంవత్సరం 12 మంది రాస్తే 12 మంది కంప్లీట్ అయ్యారు. కాబట్టి తల్లిదండ్రులారా, ప్రభుత్వం కల్పిస్తున్న ఈ పథకాలన్నింటినీ ఇక్కడ ఉచిత భోజనము, ఉచిత డ్రెస్సు, ఉచిత పుస్తకాలు, ఉచిత విద్య. విద్య కోసం ఇక్కడ ఎలాంటి ఫీ అనేది చెల్లించే అవసరం లేకుండా ఇస్తాము. ఇంకొకటి, ప్రైవేటు పాఠశాలలోకి మీరు పంపుతున్నారు వాస్తవమే, కానీ అక్కడికి తీసుకుపోతే గేట్లు మూసి లోపల తోలుతున్నారు తప్ప వాళ్ళకు ఒక ఎన్విరాన్మెంట్ లేదు, గాలి లేదు, ఆక్సిజన్ లేదు, ఏదీ లేకుండా నిర్బంధంగా కోళ్ల ఫారంలో ఎట్లయితే కోళ్లను బంధిస్తామో ఆ విధంగా పిల్లలను బంధిస్తున్నారు. మరి గవర్నమెంట్ ఉద్యోగాలు పొందే విషయంలో కనుక చూస్తే ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళు మాత్రమే గవర్నమెంట్ ఉద్యోగాలను పొందడానికి అవకాశం ఉన్నది. దానికి కారణం ఏంది అని అంటే జనరలైజ్డ్గా చదవడం అనేది నేర్చుకుంటాడు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నవాడు. ఇక ప్రభుత్వ పాఠశాలకు పోతే పట్టించుకోరు, చదువు చక్కగా వస్తలేదు అనేది ఒక అపవాదు ఉంది. ఏ పాఠశాలలోనైనా చూడండి, నేను ప్రైవేటు పాఠశాలలకు అయినా ఛాలెంజ్ చేస్తున్నా, ప్రభుత్వ పాఠశాలలకు కూడా ఛాలెంజ్ చేస్తున్నా. 25% 30% మామూలు విద్యార్థులు ఉంటారు, 50-60% నా పాఠశాలలోకి వచ్చి చెక్ చేసుకున్నా నేను మా విద్యార్థులను చూపెట్టే స్తోమత మాకు ఉన్నది. మంచి విద్యార్థులు ఉన్నారు, నాణ్యమైన విద్యను అందిస్తున్నాము, నాణ్యమైన ఫుడ్ను అందిస్తున్నాము. ఫుడ్ విషయంలో మా హెచ్ఎం గారు ఎట్టి పరిస్థితిలో రాజీ పడే ప్రసక్తే లేదు, రాజీ పడడు కూడా. ముగ్గురి పర్యవేక్షణ జరుగుతుంది ప్రతి డైలీ. హెచ్ఎం గారు, మిడ్ డే మీల్స్ ఇన్ఛార్జి, తర్వాత రోజుకొకరిని టీచర్ను కేటాయించడం అనేది జరుగుతుంది. ఏది మిడ్ డే మీల్స్ డిస్పాచ్ చేసే పంపకం చేసే సందర్భంలో అక్కడ ఒక టీచర్ ఉండాలి, పర్యవేక్షణకు ఒక టీచర్ ఉండాలి, వాళ్ళ సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కానీ అన్నింటి విషయంలో ఒక టీచర్ ఉండాలి. ఇట్లా ముగ్గురి పర్యవేక్షణ జరుగుతుంది. ఇంకొకటి, మా అటెండర్ కూడా దాదాపు వంట స్టార్ట్ కాకముందు నుంచే అక్కడ పర్యవేక్షణ చేయడం మొదలు పెడతారు. ఏం తెచ్చిర్రు, ఏం చేస్తున్నారు అని పర్యవేక్షణ అనేది తాపతాపకు వాళ్ళను చూడడం అనేది జరుగుతుంది. వంట వాళ్ళు కూడా మంచిగా పనిచేస్తూ ఉన్నారు. ఆ ఫుడ్ విషయంలో ఎలాంటి లోపాలు అనేటివి, ఇబ్బందులు అనేటివి లేవు. ఇది ఒకటైతే, ఇక ప్రభుత్వం ప్రకటించిన బడిబాటా కార్యక్రమం విషయంలో చూస్తే దాదాపు మేము ఒక వారం 10 రోజులు తిరిగినాము. 6వ తారీఖు నుంచి 11వ తారీఖు దాకా మేము 19వ తారీఖు వరకు ఆ గ్రామంలో తిరగడం జరిగింది. అందులో భాగంగా దాదాపు మాకు ఒక 15-16 మంది దాకా విల్లింగ్ ఇచ్చారు మా పాఠశాలలోకి రావడానికి. కానీ తర్వాత ఏం జరిగిందో తెలియదు, కానీ ఒక 10 మంది మాత్రమే మా పాఠశాలలోకి రావడం అనేది జరుగుతుంది. అంటే తల్లిదండ్రులారా, గ్రామ ప్రజలారా, ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకోవాలనే కృతనిశ్చయం మీకున్నట్టయితే విద్య నేర్పడానికి మా ఉపాధ్యాయులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం. బడి లేని ఊరు గుడి లేని ఊరుతోటి సమానమవుతుంది. పరిస్థితిని అర్థం చేసుకోండి. ఒకసారి మూతపడితే ఒకసారి మూతపడితే మళ్ళా ఓపెన్ చేయడానికి నానా చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది.
మళ్ళీ రీఓపెన్ కాదు.
పాఠశాలను కాపాడుకోవడానికి మా వంతుగా మేము కృషి చేస్తున్నాం, ఇక ముందు కూడా చేస్తాం మా హెచ్ఎం గారి నాయకత్వంలో.
Okay sir, thank you sir.